రాష్ట్ర ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ రైతులను అన్యాయం చేస్తుందని బీజేపీ శాసనసభ పక్ష ఉపనేత పాయల్ శంకర్ ఆరోపించారు. సీజన్ ప్రారంభమవుతుందని తెలిసిన కాంగ్రెస్ అధిష్టానాన్ని ప్రస్తావన చేసుకోవడం తప్ప ప్రజల మీద, రైతుల మీద శ్రద్ధ పెట్టడం లేదు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలు గత ప్రభుత్వ తప్పిదాలను చర్చలు పెట్టి బాధ్యత నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని అంటూ పాయల్ శంకర్తో మా bureau chief Srinivas face to face.
B J P శాసనసభాపక్ష ఉపనేత ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మనతో ఉన్నారు. చెప్పండి శంకర్ సార్, మీ దగ్గర సీడ్ బౌల్ ఆఫ్ తెలంగాణ అని గతంలో జరిగిన ప్రచారము, మరి ఈ నేపథ్యంలోనే మీ దగ్గర పత్తి విత్తనాల కోసం రైతులు గోసపడుతున్న పరిస్థితి ఎదురవుతుంది. ఏంటి, ఎట్లా చూడొచ్చు ఈ పరిణామాన్ని?
ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని సంక్షోభం దిశగా నెట్టుతున్నారా ఈ ప్రభుత్వం అనేది అనుమానం కలుగుతా ఉన్నది. వ్యవసాయ పనులు మొదలవుతున్నటువంటి సమయంలో అంతకన్నా నెలల ముందే వ్యవసాయ ప్రణాళిక పూర్తిగా సిద్ధమై వ్యవసాయానికి సంబంధించిన రైతులకు ఎక్కడ ఎటువంటి ఏ ఇబ్బంది కలగకుండా పూర్తిగా చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. కానీ ఎన్నికల మీద పూర్తిగా దృష్టి సారించి, రాజకీయాల మీదనే పూర్తిగా దృష్టి సారించి రైతులు పడుతున్నటువంటి కష్టాల గురించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఈరోజు విత్తనాల కొరకే భార్యా పిల్లలతో సహా లైన్లో నిలబడి విత్తనాలు కొనేటటువంటి పరిస్థితి రైతుకు మొదలు నుంచే మొదలైతే, ఈ రైతు సంవత్సరం అంతా తన పొలంలో చేనులో కష్టపడి ఏ రకంగా పని చేయగలుగుతాడు, ఏ రకంగా నెట్టుకు రాగలుగుతాడు, ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి.
తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాలను మరోసారి ఘనంగా జరపాలని చూస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈలోగా ఈ లోగో మార్పులు, అలాగే గీతం, రాష్ట్ర గీతం మార్పులు అనేటివి చాలా వివాదాస్పదంగా తయారైనాయి. దీనిపట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
రాష్ట్ర ప్రజల దృష్టి మరల్చడానికి ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరుగుతలేదు కాబట్టి గతంలో ప్రభుత్వం చేసినటువంటి విషయాల మీదనే చర్చ పెట్టి ఈ అభివృద్ధి విషయం అనే దాని మీద దృష్టి మరల్చ రాష్ట్ర ప్రజల దృష్టి తగలకుండా రాజకీయాల మీదనే ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉన్న తప్పితే రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి బాధల గురించి ఎక్కడ కూడా చర్చ చేస్తలేదు. అది లోగో విషయం కావచ్చు, గీతం విషయం కావచ్చు, గతంలో జరిగినటువంటి కార్యక్రమాల విషయం కావచ్చు, రోజుకొక పేపరు లీకేజ్ ఇచ్చేసి మిగతా విషయాలు ప్రజల దృష్టి ప్రజలు అడగకుండా, ప్రజలు చర్చించకుండా చేస్తున్నారేమని అనుమానం మాకు కలుగుతున్నది.
అలాగే రైతుల నష్టపరిహారం గురించి గత కొన్ని రోజులుగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నానికి ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది? మీకు ఏమైనా ఆశాజనకంగా ఉందా?
రైతుల భూసేకరణకు సంబంధించిన నష్టపరిహారంలో ప్రభుత్వం స్పందిస్తలేదు. ఏ కాంట్రాక్టర్ అయితే పర్సంటేజ్ ఎక్కువ ఇస్తాడో ఆ కాంట్రాక్టర్కు సంబంధించినటువంటి డబ్బులు మాత్రం రిలీజ్ అవుతున్నాయి. రైతు సెక్రటరేట్కి వచ్చి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శికి లేదా ఆర్థిక మంత్రికో మిగతా ఏజెంట్లకు కలిసి పర్సంటేజ్ ఇచ్చేటటువంటి పరిస్థితులు లేరు.
Thank you. ఇది మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నిర్లక్ష్యం చేస్తుంది. గత ప్రభుత్వం ఉన్నవి లేనట్లుగా గొప్పలు ప్రచారం చేసుకుంది. కానీ ఈ ప్రభుత్వము గత ప్రభుత్వాల తప్పిదాలతోనే కాలం గడిపి కాలయాపన చేస్తూ ఉంది. చేయాల్సిన పని పరిపాలన పట్ల పరిపాలన చక్కదిద్దే పని, పరిపాలన ఫలితాలు అందించే పని చేయడం లేదు అని అంటున్నారు. అలాగే తెలంగాణ లోగో కావచ్చు, ఆవిర్భావ ఉత్సవాల విషయాలు కావచ్చు, ఇదే పని చేస్తూ ఉంది. అలాగే ఈ ఢిల్లీ ప్రయాణంలో అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో మాత్రమే బిజీగా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు తప్ప ప్రజలపైన, ప్రజల అవస్థలను మాత్రం పట్టించుకోవడం లేదు. ఇప్పటికే రైతు సమస్యలపైన మేము ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిశాము. స్పందించకపోతే మాత్రం పోరాట బాట పడతామని కూడా బీజేఎల్పీ ఉపనేత పాయల్ శంకర్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.